పుస్తకాలు.
చతురస్రము, చతురస్రము.
బాతు.
అరటి చెట్టు చూడరా, అందమైన చెట్టురా, ఆకులన్నీ పచ్చన.
వినికిడి శక్తి లేకుంటే మాటలు రావు. మాటలు రాకుంటే ఎదుటి వారితో తమ భావాలను వ్యక్తపరచాలన్నా, ఇంకొకరి భావాలను తెలుసుకోవాలన్నా చాలా కష్టం. అందుకోసమే తిరుమల తిరుపతి దేవస్థానం వినికిడి లోపం ఉన్న పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సంస్థే శ్రవణం.
అమ్మాయిలు. అమ్మాయిలు ఎంతమంది లెక్కించు భార్గవి, ఎంతమంది ఉన్నారు లెక్కించు, మళ్ళా లెక్కించు, లెక్కించు. చదువు. ఒకటి. ఈ వాక్యం చదువు.
స్పీచ్ థెరపీ చేయాలంటే సాధారణ ఉపాధ్యాయులకు సాధ్యమయ్యే పని కాదు. ఇందుకోసం ప్రత్యేకంగా శిక్షణ పొందాలి. ఇక్కడ టీచింగ్ స్టాఫ్ మొత్తం 14 మంది పనిచేస్తున్నారు. వీరంతా చెన్నైలోని DTYHI కేంద్రంలో ప్రత్యేక శిక్షణ, స్పెషల్ BEd చేసిన వారు. ఇక నాన్ టీచింగ్ స్టాఫ్ మరో 6 మంది ఉన్నారు.
తీ తీ. భలే వచ్చింది. ఎవరు ఇల్లు వచ్చి వేసింది? దీన్ని తట్టకూడదు, చేతితో తట్టు.
చిన్న పిల్లలకి మేము ఆడియోలాజికల్ టెస్టింగ్కి పంపిస్తాము. అక్కడ ఎంత లాస్ ఉంది అనేది నిర్ణయించబడుతుంది. సో లాస్ నిర్ణయించబడిన పిల్లల తల్లిదండ్రులకి మేము ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తామన్నమాట. సో వినికిడి లోపం అంటే ఏంటి, దీనికి కారణాలు ఏంటి, సో దీన్ని మనం ఎలా నివారించాలి, ఒకవేళ వినికిడి లోపం ఉన్న ఆ శిశువుకి ఎట్లా అధిగమించాలి. సో అధిగమించడానికి ఉన్న ఏకైక సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో శ్రవణం ఒక్కటే ప్రజెంట్. సో ఈ శ్రవణంలో ఈ పిల్లలు అమ్మ అని కూడా మాట్లాడలేని పిల్లలు, అమ్మ అని కూడా అనలేని పిల్లలు శ్రవణంలో జాయిన్ అయిన తరువాత అన్నీ మాట్లాడతారు. నార్మల్ పిల్లలు ఎలాగా మాట్లాడతారో వీళ్ళు కూడా అలాగే మాటలు నేర్చుకొని మేము నార్మల్ పిల్లలతో సమానం, సాధారణ పాఠశాలలో వారితో పాటు పోటీ పడుతూ చదువుతాము అనే స్థాయికి శ్రవణంలో పిల్లలు అభివృద్ధి చెందుతారు. సో ఈ శ్రవణంలో మేము చేర్చిన ఫస్ట్ ఆబ్జెక్ట్ ఐడెంటిఫికేషన్ ఉండదన్నమాట. వాళ్ళు వెంటనే వచ్చే పిల్లలు ఫస్ట్ అడ్మిషన్ చేసుకుంటాము పిల్లలని. అడ్మిషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి హీరింగ్ ఎయిడ్స్ ఫిట్మెంట్ చేసిన వెంటనే శిక్షణ ప్రారంభిస్తాము. ఈ శిక్షణలో ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి లిజనింగ్ స్కిల్స్ ఉండవు, చేరినప్పుడు ఏది వినలేరు, ఏ శబ్దము పలకలేరు. సో అటువంటి పిల్లలకి శబ్దాల మీద అవగాహన కల్పిస్తాం ఫస్ట్. సో శబ్దాలన్నీ కూడా ఇప్పుడు ఒక పక్షులు ఎలా అరుస్తాయి, మన చుట్టూ మనుషులు చేసే శబ్దాలు ఎలా ఉంటాయి, సో మన ప్రకృతిలో ఉన్న ప్రతి శబ్దాలను కూడా మాటల రూపంలో ఎలా శబ్దాలు ఉంటాయి, సో ఇలా శబ్దాలు వినిపించేదానికి మేము ఫస్ట్ అవేర్నెస్ చేస్తాం వాళ్ళకి. ఒకసారి శబ్దాలు వినిన తర్వాత రిసెప్టివ్ స్కిల్స్ వస్తాయి, తర్వాత ఎక్స్ప్రెసివ్ స్కిల్స్ అంటే లాంగ్వేజ్ డెవలప్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇలా స్టార్ట్ అయిన తర్వాత పిల్లలకి రిసెప్టివ్, ఎక్స్ప్రెసివ్ లాంగ్వేజ్ స్కిల్స్తో పాటు ఇక్కడ చేరిన పిల్లలు 3 సంవత్సరాలకంతా కూడాను మ్యాథమెటిక్స్, మోటార్ స్కిల్స్తో పాటు అర్థమెటిక్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. ఇంకా డ్రాయింగ్ స్కిల్స్ నేర్పిస్తున్నాము పిల్లలకి. ఇంకా క్రియేటివిటీ, ఇక్కడ చేరిన పిల్లలకి మామూలు పిల్లలతో పోల్చితే ఇక్కడ పిల్లలకి క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది, డ్రాయింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి. నంబర్ వర్క్లో కూడా సాధారణ పిల్లవాడు 6 సంవత్సరాలు వచ్చినప్పుడు అప్పుడు ఒకటి ఒకటి నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే ఇక్కడ మన పిల్లలకి 500 వరకు మనము అంకెలు నేర్పించేస్తుంటాము, సంఖ్యలు నేర్పించేస్తుంటాము. దాంతోపాటు కూడికలు కూడా చేయగలుగుతారు, స్టెప్ ప్రాబ్లమ్స్ చేసేస్తారు. సో వాళ్ళకి 6 ఏళ్ళ వయసు వచ్చేసరికి ఈ నంబర్ కాన్సెప్ట్స్ అన్నీ నేర్పిస్తాము, రీడింగ్ స్కిల్స్ నేర్పించుంటాము, మామూలుగా కూడా మాట్లాడతారు ఈ పిల్లలు. సో ఈ పిల్లల్ని సాధారణ పాఠశాలలో చాలా జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి చేరారు పేరెంట్స్. కరీంనగరు, ఖమ్మము, కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అనంతపూరు, కడప, నెల్లూరు, గుంటూరు, సో అన్ని జిల్లాల నుంచి, తెలంగాణ నుంచి కూడా అన్ని తల్లిదండ్రులు కూడా ఎవరైతే వినికిడి సమస్యతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేటప్పుడు గుండెల నుండి ఆవేదనతో మనసంతా భారంతో ఇక్కడికి వస్తారు. సో వచ్చిన వాళ్ళకి మేము ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తాము. కౌన్సిలింగ్ ఇచ్చి ఇది పెద్ద ప్రాబ్లం కాదమ్మా, ఇది హీరింగ్ ఎయిడ్స్ పెట్టిన వెంటనే కూడా ఈ సమస్య సాల్వ్ అయిపోతుంది. ఒకప్పుడు డమ్ అంటే మూగవాళ్ళు, డెఫ్ అంటే చెవిటి వాళ్ళు, వాళ్ళు మాట్లాడలేరు, జీవితం అంతా ఇలాగే ఉండిపోతారని ఒకప్పుడు ఉన్నింది. ఇప్పుడు టెక్నాలజీ అప్డేట్ అయింది, కొత్త కొత్త మెథడ్స్ వచ్చాయి. అందులో భాగమే ఈ శ్రవణం సంస్థ. దీంట్లో చేరిన ప్రతి పిల్లవాడు మామూలు పిల్లవాడులాగే మాట్లాడతారు అని వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇస్తాము.
సాధారణంగా మాట్లాడే విధంగా కాకుండా శ్రవణంలో స్పీచ్ థెరపీని ప్రత్యేక విధానం ద్వారా బోధన చేస్తారు. అసలు వినికిడి లోపం ఉందని ఎలా గుర్తించాలో కూడా వివరిస్తారు.
మనం అసలు వినికిడి లోపం ఏంటి, ఎందుకొస్తుంది అని తెలుసుకుంటాము. ఇప్పుడైతే మనం నార్మల్‌గా వింటున్నాము. వినకుండా ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే దాన్ని వినికిడి లోపం కింద కన్సిడర్ చేస్తాము. ఈ వినికిడి లోపం అనేది వినికిడి శక్తి మనకి 3 నెలల గర్భం నుంచే మనకి వినికిడి శక్తి మొదలవుతుంది. సో, దాన్ని అప్పుడే ఐడెంటిఫై ఇప్పుడు చాలా జెనెటిక్ టెస్ట్ అవన్నీ వచ్చాయి. ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే మనం చాలా ఎర్లీగానే ఐడెంటిఫై చేసి, దాన్ని డిటెక్ట్ చేసి, దాన్ని ప్రివెంట్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అసలు వినికిడి లోపం ఎలా నివారించాలి అంటే గర్భంతో ఉన్నప్పుడే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడము, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే దానికి ప్రాపర్ మెడికేషన్స్ తీసుకోవడము. ఒకవేళ డయాబెటీస్ కానీ, బీపీ కానీ మదర్‌కి ఉంది, లేదా వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో ఇంకెవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్ ఉంది అనుకోండి, దాన్ని ముందే మనకు తెలుసు కాబట్టి అది మన పిల్లవాడికి మన నుంచి వాడికి రాకుండా ముందే ప్రికాషన్స్ తీసుకుంటే ఆ వినికిడి లోపాన్ని మనం అరికట్టగలము. ఇంకొకటి, బాబు పుట్టిన తర్వాత చాలామంది బేబీని ఇలా పెట్టుకొని పాలిస్తారనమాట. ఆ పాలిచ్చేటప్పుడు మనకు తెలియకుండానే చెవులోకెళ్ళిపోతాయి. జనరల్‌గా పేరెంట్స్ దాన్ని నోట్ చేయం. అప్పుడు ఆ పాలు అట్లనే ఉండి ఆ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి చెవులో ఇన్ఫెక్షన్ వస్తుంది. అది మనం పట్టించుకోకుండా దాన్ని అలానే వదిలేస్తే అది హియరింగ్ లాస్ కింద కన్సిడర్ అయిపోయి మళ్ళీ పూర్తిగా చెవిటి వాళ్ళు అయిపోతారనమాట.
సో అప్పుడు బేబీని ఇట్లా మనం 45 డిగ్రీ యాంగిల్లో కానీ అట్లా పెట్టి పాలిచ్చి కొంచెం చిన్న చిన్న కేర్ తీసుకుంటూ ఉంటే మనం ఆ హియరింగ్ ప్రాబ్లం అనేది ప్రివెంట్ చేయొచ్చు. హియరింగ్ లాస్ అనేది జనరల్గా మనకి దాంట్లో కొన్ని డిగ్రీస్ ఆఫ్ హియరింగ్ లాస్ అని ఉంటుంది. 0 to 15 dB వరకు వింటే అది నార్మల్, 15 to 25 వచ్చేసి minimal loss, 25 to 40 mild, 40 to 55 moderate అలా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అది 100 dB దాటిందంటే అది ప్రొఫౌండ్ హియరింగ్ లాస్ అంటుంది. మనం చిన్న పిల్లల్లో వెంటనే మనకి చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. బాబు పుట్టిన వెంటనే న్యూ బోర్న్ బేబీకి కూడా స్క్రీన్ చేసే ఎక్విప్మెంట్ మనకు ఉన్నాయి. దాన్ని OAE అంటాం అనమాట. ఆ OAE machine పెట్టేసి మనం చెవులో సౌండ్ని ప్రజెంట్ చేస్తాం. అప్పుడు ఒకవేళ బాబు రెస్పాన్స్ లేదు అంటే దాంట్లో రెఫర్ అని వస్తుంది. రెఫర్ అని వచ్చినప్పుడు మళ్ళీ ఒక 3 months wait చేసి మళ్ళీ రీఅసెస్ చేస్తాం. మళ్ళీ కూడా అదే పాస్ వచ్చిందంటే నో ప్రాబ్లం, మళ్ళీ రెఫర్ వచ్చిందంటే బెరా అని ఇంకొంచెం అడ్వాన్స్డ్ ఉంటుంది. ఆ బెరా ఎక్విప్మెంట్లో మనం ఏం టెస్ట్ చేస్తామంటే బాబుని పడుకోబెట్టేసి బాబుతో రెస్పాన్స్ పని లేకుండా డైరెక్ట్ బ్రెయిన్ నుంచి తీసుకుంటుంది అనమాట రెస్పాన్స్. సో అందులో మనకి ఎగ్జాక్ట్గా ఎంత పర్సెంట్ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉందా లేదా అని తెలుస్తుంది. ప్రాబ్లం ఉంది అని ఐడెంటిఫై అయింది. సో అర్లీ స్టేజ్లోనే మనకి కాక్లియర్ ఇంప్లాంటేషన్ అని ఉంది. కాక్లియర్ ఇంప్లాంటేషన్ అంటే ఇప్పుడు కాక్లియర్ చెవులో ఇన్నర్ ఇయర్, మిడిల్ ఇయర్ అని ఉంటుంది. మిడిల్ ఇయర్ వరకు మనము మెడిసిన్స్తో ట్రీట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే 100 dB దాటిందంటే ఇన్నర్ ఇయర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అప్పుడు కాక్లియర్ ఫంక్షనింగ్ ఉండదన్నమాట. సో అప్పుడు వాళ్ళు ఇంప్లాంట్ పెడతారు, లోపల ఇంప్లాంట్ పెట్టి బయట హియరింగ్ ఎయిడ్ రిసీవర్ ఉంటుంది. సో దానివల్ల క్లారిటీ అనేది చాలా బాగా వస్తుంది, బాబు బాగా వింటాడు, స్పీచ్ మనలాగా వస్తుంది, నియర్ నార్మల్ స్పీచ్ వస్తుంది. దీంట్లో మనకి ఇది కాక్లియర్ ఇంప్లాంటేషన్ అనేది 15 lakhs పడుతుంది ఈజీగా. ఇది మన గవర్నమెంట్ 0 to 3 years పిల్లలకైతే 2 చెవులు ఫ్రీగా సర్జరీ చేస్తారు. 3 to 5 years పిల్లలకి లేదా 3 to 6 years వరకు పిల్లలకి అయితే ఒక చెవి ఫ్రీగా తయారు చేస్తారు. ఇది చేసిన సర్జరీ చేస్తేనే మాటలు వస్తాయని కాదు, సర్జరీ చేసిన తర్వాత థెరపీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, ఆడిటరీ వర్బల్ థెరపీ. సో ఇప్పుడు పూర్తిగా వినని పిల్లలకి సడన్గా మాటలు రావు, ప్రతి శబ్దం ఎలా పలకాలి అని నేర్పించి దానికి మనం ట్రైనింగ్ ఇప్పించాలి. సో కాక్లియర్ ఇంప్లాంటేషన్కి ఎవరైతే వెళ్ళలేకపోతారో వాళ్ళకి వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్ వాళ్ళకి మనము హియరింగ్ ఎయిడ్స్ అడ్వైస్ చేస్తాం. హియరింగ్ ఎయిడ్స్ అనేది 6 years పిల్లల నుంచి మనం పెట్టచ్చు, ఇంకా ముందు నుంచే పెట్టచ్చు. హియరింగ్ ఎయిడ్స్ పెట్టి వాళ్ళకి కరెక్ట్ ట్రైనింగ్ ఇస్తే స్పీచ్ వాళ్ళకు కూడా బాగా వస్తుంది. హియరింగ్ ఎయిడ్స్లో కూడా మంచి హియరింగ్ ఎయిడ్స్ పెట్టి వాటి కరెక్ట్ ప్రోగ్రామ్ ఇచ్చి పేరెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఈ విధంగా ఈ పదం ఇలా పలకాలి, ఇది ఇలా పలకాలి అని చెప్పి, మా మెయిన్ మోటివ్ ఏమంటే సైగలకి అలవాటు పడకుండా విని మాట్లాడగలిగేలాగా మేము ట్రైనింగ్ ఇస్తాము.
పిల్లలు చెవుడు, మూగ అనే వైకల్యం నుంచి బయటపడాలి అంటే శ్రవణం ఓ మంచి మార్గం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా తిరుమల తిరుపతి దేవస్థానం పిల్లలను అడ్మిట్ చేసుకుని శిక్షణను అందిస్తోంది.
నాలుగు చక్రాలు ఉన్నాయి చూడు నువ్వు. నువ్వు తీసుకో.
చూడు, జాలర ఏ రంగులో ఉన్నది? జాలర ఆరెంజ్ రంగులో ఉన్నది. జాలరను ప్లాస్టిక్ తో తయారు చేశారు. చూడు, జాలర ఏ ఆకారంలో ఉన్నది? వృత్తాకారంలో ఉన్నది. చూడు.